గోవిందా
సదాయిలై ఇప్పుడు లభించినాదా రామ రామ.
తన కోల పోరే గుడిస రామ రామ.
దేవదేవా
నాకు విలై ఇప్పుడు ఒకరే నాదా రామ రామ.
అయ్యో తినడానికి తిండి లేదే గుడిసెలోనా.
గోవిందా
అయ్యో కట్టడానికి బట్టలేదే గుడిసెలోనా.
నాకు తినడానికి తిండి లేదు గుడిసెలోన.
శ్రీనివాస
నాకు కట్టడానికి బట్టలేదే గుడిసెలోన.
అటాకటాటంటూ చేతుడంటా కాపురం.
గోవిందా
ఈ పాపి చేసిన ఊరుకుండలు రామ రామ.
నేను వెన్నాలాని చేసునమ్మా కాపురామ.
గోవిందా
నీ పవి చేసిన పడు కొంపలో రామ రామ.
గోవిందా నారాయణ. అయ్యా, మా అత్త ఇచ్చిన దుప్పటి తీసుకొని ఈ యొక్క తాటాకులు పూరి గుడుసుకు చేరారు కదా. అయినా ఈ యొక్క తాటాకుల పూరి గుడిసెలో తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్టలేదు. ఏనాడు ఏ పాపము చేశారో ఏమో ఈ ఊరుగుండు పట్టడానికి కోడళ్ళై వచ్చారు కదా. అయినా నా తల్లి చెప్పిన మాటల ప్రకారం వారం వారి శనివారం నాడు ఒక్క పొత్తులు మరో వద్దమ్మా, నీ ఇంటి వద్ద దీపారాధన ఏ మార వద్దమ్మా అని. ఈనాడు శనివారము కనుక ఈ వాలుగుండ పట్టణానికి వచ్చి వారం రోజులు పొద్దు అవుతోంది. నా తాటాకుల పురుగుడిసెలో దీపారాధన చేసుకున్నట్టుకైనా గోటితో గోరంత వెళ్ళలేదు కదా. ఎలాగైనా సరే మా అత్త ఉండే అద్దాల మెడకు వెళ్ళి గోటితో గోరంత వెన్న తెచ్చినా నా తాటాకుల పురుగుడిసెలో దీపారాధన చేసుకునేది కాక. గోవిందనారాయణ వెంకటవాస గోవిందం. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
ఆడనిండి చిన్నమ్మ తల్లిరా యాడికి పోతాదా?
ఆ వాడ నుంచి చిన్నమ్మ తల్లిరా యాడికి పోతాదే.
అలి అత్త ఉండి అద్దాల మేడకు ఆ తీరా చిన్నమ్మ.
ఆ వత్త గుండె మేడకో చేరా చిన్నమ్మ.
అయ్యదన్న భర్త పదివేల దండము అత్తానాగమ్మా.
ఆ దండమాత పదివేల దండము వస్తానాయమ్మ.
అత వార వార శనివారము నాడు ఆ ఒక పొద్దులత్తా
ఆ వార వార శనివారం నాడు ఒక పొద్దులంతా
అమ్మ ఘోరంతా ఓ వెన్న పెట్టి ఆ గుడిసెకు పంపత్తా.
ఆ ఊరంతా ఓ వెన్న పెట్టి గుడిసెకు పంపమ్మ.
అత్తమ్మా, వారి వారి శనివారం నాడు ఒక్క పొద్దులు వచ్చాయి. గోటితో గోరంత వెన్నబెట్టి నా గుడిసెకు పంపిన నా దీపారాధన చేసుకుంటానత్తమ్మా.
వస్తే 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 ఏమిటే గోటుతో గోరంత విన్న కాడికి వచ్చావా?
అత్తమ్మా, అత్తమ్మా,
ఆ ఊరికంటే ఉత్తరాన తాటాకుల పురుగులతో తోశాను. అక్కడ తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక, వానకు నానుతూ ఎండకు ఎండుతూ కుమిలి కుమిలి చచ్చిపోవటం పీడ ఎక్కడ ఉంటుందని నేను అనుకుంటే ఎక్కడి నుంచి తగులుకొని వచ్చావు మొండిదానా, మాయలాడి గుండ్లదానా, గులాబీ దానా.
అత్తయ్యా,
వస్తే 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 ఏయ్ చూడు, నీకు గోటుతో గోరంతా వెన్నివ్వడానికి యాడని ఎప్పుడు చిలికి పెట్టినాడు?
ఆ పొద్దు చేసుకోవాలా పోయ్యా రెడ్డి నువ్వు ఇద్దరు పోయ్యా పోయి చేసుకొచ్చుకుంటారా.
ఆ చితుకు ఉడిచావా, కసువు నూకావా, ఆ ఎనవలు మేపావా, ఆవులు మేపావా, పేడెత్తావా?
అత్తమ్మా,
ఏమని నీ గోటుతో గోరంతో వెన్ని వాళ్ళే సిగ్గు శరం లేనిదానా గోటుతో గొర్రె ఎంత సే
చెప్పు.
అత్తయ్యా,
చూడు రాకుతా ఏమనుకున్నావేమో.
ఏమ్మా ఎద్దా
ఉండరా రెండుసేపు, రెండుసేపు ఉండు.
ఏందో ఏ రాస్తా అంటే
రాకి రంపాను పెడితే కానీ దీనికి సిగ్గు శరం మానవ రాదు.
ఈ రెడ్డి బాగా జిలకనే లే.
కూర్చో, తన్నులు తింటావు. వస్తే ఇప్పుడు చూడు, నీకుంటాది ఏదో పంపించాను గుడిసెకు, సత్సావులే పీడ విరగడవుతుందని ఏదో విధంగా ఆ చేతలకు పెద్దవారు చెప్పిన మట్టి అంటకుండా నీకు మర్చిపోయేలా చేద్దాం అనుకుంటే ఏమాత్రం నా నుంచి సాధ్యం కాల.
అత్తమ్మా,
మొండిదాన్ని తగులుకొనే వచ్చావు. ఈసారి చెప్పే పనికి అక్కడక్కడే నీ పని అంతే. వసే నీకు కొడుకో కరెంటు వెన్న కావాలంటే నేను చెప్పేటి నూటొక్క పని వాడు చేస్తావు మరి?
అవునత్తమ్మా, ఏమి పని మాటలత్తయ్యా అవి?
నూటొక్క పని వాడు చేస్తావా?
అత్తమ్మా, అవి ఎటువంటి పని మాటలత్తమ్మా?
చేస్తావు చేస్తావు. నీ మొగం చూసినట్టే ఉంది. చేయలేక ఏదో మూల పడి చేస్తావు. అప్పుడు నాకు పీడ విరగడవుతుంది. అప్పుడు కానీ నాకు ప్రశాంతంగా నిద్ర పట్టదు.
నీ కొడుకు మొగమే నిద్ర పడుతుందా?
వస్తే చేస్తావు మరి. వస్తే గుల్లదాన గులాబీ దాన ఓ గుల్లదాన ఓ మండిదాన
అలాగే
ఆ గుణదాన గోలాపి దానా ఓ ఉన్నదానా ఓ మంది దానా.
నేను చెప్పటి పని మాటలో నువ్వే కావాలని ఓ గుల్లదాన
నేను చెప్పిన పని పాఠాలు నీవే చేయాలని ఓ ఉన్నదానా.
ఆ ఇంటి కంటకి నూరు కడవలో నీళ్ళే కావాలనే ఓ గుల్లదాన
ఇంటి కంట ఎన్నోరి గడవలు నీళ్ళే తాగాలని ఓ ఉన్నదానా.
కంట నా నూరు కడవలో నీళ్ళే ఓ ముల్లదానా.
నగని కంటన నూరి గడవలు నేనే వాడానే ఓ ముల్లాదానా.
ఆ నేను ఉన్న అదాల మేడ కలిగి ఊయలనే ఓ ముల్లదానా.
నేను ఉన్న వాదాల వేడ వలికి పోయాలానే ఓ ముల్లాదానా.
ఏ మామ ఉన్న గోతుల తావిడి కలిగి ఊయలనే.
మామ ఉన్న కోతోల.